బాబా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. కోవిషీల్డ్ తయారు చేయడం. నాకు కూడా శివుడు అంటే ఇష్టమే. దెబ్బ కొట్టాలని చైనా ప్లాన్ చేశాడు. నిదానంగా శివుడు ఇట్లా తిరిగినప్పుడు ఆ కళ్ళ కింద ఇవన్నీ కొంచెం.
Hello guys, welcome back to my channel SR Facts Telugu. ఈరోజు అయితే అఖండ సినిమా రాత్రి రిలీజ్ అయిపోయింది. ఈరోజు 11 గంటలకి అయితే టికెట్ బుక్ చేసినాం. ఎట్లుందో చూసి వచ్చిన తర్వాత రివ్యూ చెప్తా, అంతవరకు వెయిట్ చేయండి. అయితే యూట్యూబ్లో బాగుందని వస్తుంది, రియల్గా ఎట్లుంటుందని చూడాలా. అయితే మనం పోయేది సుజాత హాల్, ఫస్ట్గా పోతున్నా ఛానల్. అంటే రిమోడలింగ్ చేసిన అనమాట, కొత్త థియేటర్ మాదిరి తయారు చేసినారు. ఎట్లుంటుందో చూడాలా. కొంచెం ఎగ్జాక్ట్ అంటే ఆల్రెడీ ఫేస్బుక్లో పెట్టినారు క్లిప్స్, బాగున్నట్టుగా ఉంది. కాకపోతే మారుతి థియేటర్ అంత పెద్దది కాదు, కొంచెం దానికంటే చిన్నది, బాగుంటుంది. కొత్తగా కదా, చూడలే కదా. మారుతి హాలు, సుజాత హాలు రెండు దానిలో ఆడుతుంది సినిమా అయితే. కాకపోతే మారుతి ఆల్రెడీ చూసాం కదా, సో ఇది కొత్త హాల్ కదా అనేసి కొత్త థియేటర్కి బుక్ చేసుకున్నా. 11 గంటల షోకు ఎట్లుంటుందో మళ్ళీ చూడాలా, వచ్చినాక రివ్యూ చెప్తా. ఎంజాయ్.
ఇది వచ్చేసి పులివెందులలో సుజాత హాలు, పాత బస్ స్టాండ్ ఉంది కదా, పాత బస్ స్టాండ్ పక్కనే ఉంటది. ఇది రిమోడలింగ్ చేసినారు. ఇది వచ్చేసి ఎంట్రీ అయ్యేది. ఇంతకుముందు మనం వెళ్తానే రైట్ సైడ్ వెళ్తుండము ఎంటర్ అయ్యేది. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఎంట్రీ తీస్తున్నారు. ఇక్కడైతే చెకింగ్ ఉంటది. ఫస్ట్ ఇక్కడ చెకింగ్ ఉంటది, మళ్ళీ లోపల వచ్చేసి టికెట్ చెక్ చేస్తారు. సో ఇక్కడ జస్ట్ ఊరికే ఏదన్నా థింగ్స్ ఏమైనా తీసుకొచ్చినారా లేదా అని చెక్ చేస్తున్నారు. లోపల కూడా బాగా మారుతి హాల్లో ఎట్లయితే తయారు చేసినారో అట్లా తయారు చేసినారు, బాగుంది. సో అయితే స్టార్ట్ అయిన కొద్ది రోజుల్లోనే డోర్ ఇరగొట్టి పక్కన పెట్టినారు. కొంచెం డీసెంట్గా బిహేవ్ చేస్తే కొంచెం బాగుంటది కదా. థియేటర్ బాగా క్లీన్ చేసి నీట్ చేసినారు. మనకు ఎప్పుడైనా ఎంటర్టైన్మెంట్ కావాలంటే థియేటర్కే కదా వెళ్ళాల్సింది. మరీ అంత ఘోరంగా అట్లా డోర్లకి అల్లరి చేయడం, ఇరగొట్టడం బాగోదు. కొంచెం నెక్స్ట్ టైం అయినా కానీ ఎవరైనా వచ్చిన వాళ్ళు బాగా కొంచెం డీసెంట్గా బిహేవ్ చేస్తే బాగుంటుంది. అంటే అందరూ కాదు, ఎవరో ఒకరిద్దరు ఇరగొట్టడం వల్ల వాళ్ళకు నష్టమే, మనకు ఏదైనా అసౌకర్యమే కదా. రేపు పొద్దున మళ్ళీ థియేటర్ పోయినప్పుడు డోర్ లేకపోతే వాష్రూమ్స్ యూజ్ చేయడం కష్టమవుతుంది. కాబట్టి కొంచెం డీసెంట్గా బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం. సో ఇది వచ్చేసి థియేటరు, చైర్స్ అందుకు బాగుంటాయి. సౌండ్ బాక్స్లు అయితే దండిగా పెట్టినారు, దుమ్ము దుమ్ముగా ఉంటుంది సౌండ్ అయితే. చూడండి మీరు బాగా ఎంజాయ్ చేస్తారు.
ఏం బావా కడుపు నిండిందా?
ఇప్పుడే కదా తినేది, అప్పుడు ఎట్ట కడుపు నిండుతుంది?
ఏమో, అఖండ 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 అని పోయిన వారంలో వెళ్ళినావు, సినిమా రిలీజ్ కాలేదన్నావు.
పోయిన వారం ఎప్పుడు?
పోయిన వారం కాదు కదా, మొన్న కదా.
మొన్ననే కదా.
అయితే అక్కడ వన్ బాగున్నాయి కదా అని పోయినా.
ఇప్పుడు చూసావు కదా, ఇప్పుడు తృప్తి తీరిందా?
తృప్తి తీరలే. అఖండ 1 ఉన్నంత గ్రేస్ ఇందులో లేదు.
ఓకే.
బాలకృష్ణను మొత్తం చెడగొట్టినాడు ఫ్రెండ్స్. ఆ గడ్డం పెట్టి న్యాచురాలిటీ మిస్ అయింది. ఒకటి సరిగా యూజ్ చేసుకోవాలి, డైరెక్టర్ సరిగా యూజ్ చేసుకోవాలి. ఇంకా బాగా యూజ్ చేసుకోవాలి. ప్రైమ్ మినిస్టర్గా ఎవరో అతను పెట్టినారు కానీ ప్రైమ్ మినిస్టర్గా సెట్ కాలే. అయితే కొంచెం ఆ సినిమా కథను న్యాచురాలిటీ నుంచి తీసుకున్నాడు. అంటే నరేంద్ర మోడీ గారు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు అంటే, ఇప్పుడు మన కరోనా వచ్చింది కదా, ఆ కరోనాకు కోవిషీల్డ్ తయారు చేయడం సేమ్ అదే కథనే ఇందులో తీసుకున్నారు అన్నమాట. ఇంకొకటి హిందూ ధర్మానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇంకొకటి ఏంటంటే దీంట్లో అంటే నేను కూడా, నాకు కూడా శివుడు అంటే ఇష్టమే అంటానని తప్పుగా అనుకోకండి. ఎందుకంటే నేను బాగా గుళ్ళు గోపురాలు తిరిగేటిని అలాగే మన వీడియోలు చూస్తే అర్థమైంటుంది. కాకపోతే ఈ సినిమాలో అవసరం లేని చోటు కూడా పొద్దునకులు శివుడు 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 అని వాడినారు. ప్రతి చోట శివుడు శివుడు అని వాడితే అది అంత న్యాచురాలిటీ మిస్ అయింది. సినిమా ఏం బాగానే ఉంది.
అంటే బాలకృష్ణ ఫస్ట్ అఖండ 2లో అఖండ 1లో లాగా లేడా?
మెయిన్ వచ్చేసి బాలకృష్ణ గెటప్ బాగాలేదు. ఆ కళ్ళ కింద ఇవన్నీ కొంచెం ఎక్కువ మేకప్ వేసినారు, న్యాచురాలిటీ లేదు. అఖండ 1లో అంత చర్మం ఎలా ఉందో అలాగే క్లియర్గా ఉంది. దీంట్లో కొంచెం ఎక్కువ కలర్ వేసినట్టు అనిపించింది. అంటే నేను ఎక్కువ రివ్యూ చేసిన, అంటే ఎక్కువ గమనించిన అని కాదు, కానీ ఆడియన్స్ కూడా అంత ఎఫెక్టివ్గా కనిపించలే అనమాట. అఖండ 1లో ఉన్నంత ఎనర్జీ ఇందులో లేదు.
అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హెవీగా ఉందా?
అబ్బా, బ్యాక్గ్రౌండ్ మ్యూజికే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాయన, ఏముంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే కొన్నిసార్లు గూస్ బంప్స్ వస్తాయి. అంటే ఇప్పుడు ఎక్కడంటే మెయిన్గా అంటే అఖండ వాళ్ళ మదర్ చనిపోతుంది. చనిపోయినప్పుడు శివుడు వస్తాడు. శివుడు వచ్చి బాలకృష్ణ రూపంలో అగ్గి పెట్టిపోతాడు. మళ్ళీ వాళ్ళ అమ్మ లేచి శివయ్య అని పిలుస్తారు. అంటే అందరూ ఏమనుకుంటారంటే ఏంది బాలకృష్ణ శివయ్య అంటుంది, అఖండ కదా అనుకుంటారు. మళ్ళీ బాలకృష్ణ ఇటు తిరుగుతాడగా శివుడు అయిపోతాడు. శివుడు అయిపోయినప్పుడు కొంచెం ఆడ మాటలు ఆమెకు ఆ శివునికి భలే ఉంటాయి మాటలు. శివుడు కూడా చాలా అంటే హార్ట్ఫుల్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది. బాగుంది ఆ సీన్ అయితే, కళ్ళకు నీళ్ళు వచ్చాయి ఖచ్చితంగా. ఆ సీన్కి మాత్రం కళ్ళకు నీళ్ళు గ్యారంటీ. ఆ మదర్ సెంటిమెంట్ బాగుంది. ఇంకోటి దేవుడు సెంటిమెంట్ కూడా ఆ కొంచెం బాగుంది.
సినిమా ఏమైనా లాగ్ అనిపించిందా?
ఫస్ట్ ఇంటర్వెల్ వచ్చేసరికి చాలా మంది వెళ్ళిపోయారు. అంటే
ఉమ్,
సినిమాకు వదిలేసి వెళ్ళిపోలే, కానీ అంత ఇంట్రెస్టింగ్గా సాగలే ఫస్ట్ హాఫ్లో కొంచెం.
ఉమ్, ఉమ్,
మళ్ళా అంటే సేమ్ అఖండ 1లో ఎట్టయితే ఇంటర్వెల్ సీన్కు అఖండ ఎంటర్ అవుతాడో దీంట్లో కూడా అట్లే అఖండ ఎంటర్ అవుతాడు.
ఉమ్,
కాకపోతే అంత ఎఫెక్టివ్గా లేదు, న్యాచురాలిటీ మిస్ అయింది. ఆ వ్యాక్సిన్ కోసం మొత్తం అంతా వ్యాక్సిన్ కోసము క్లియర్గా చెప్పాలంటే మన ఇండియాలో ఇంతకుముందు కోవిషీల్డ్ వ్యాక్సిన్కు అదే కరోనా వ్యాక్సిన్కు ఎట్లా కనుక్కున్నారు అంటే మనకు ఎట్లాంటి ఉపద్రవం వచ్చింది ఆ టైంలో నరేంద్ర మోడీ అంటే నరేంద్ర మోడీ గురించి కొంచెం చుట్టూ తిరిగినట్టయింది, కానీ ఆయనకు ఆ క్రెడిట్ దక్కకోకుండా చేసినట్టు ఉంది.
ఉమ్,
బట్ ఆ ప్రైమ్ మినిస్టర్గా చేసిన ఆయన దీంట్లో సరిగా లేడు. అంత ఆయన యాక్టింగ్ చేసేటప్పుడు ఐ కాంటాక్ట్ సరిగా లేదు. ఇవన్నీ మనం గమనించాం, ఎందుకంటే మనం కూడా వీడియోలు ఇచ్చాం కదా, కాబట్టి ఐ కాంటాక్ట్ సరిగా లేదు.
ఉమ్.
ఇంకా ధనుష్ వచ్చేసి ధనుష్ యాక్టింగ్ కూడా అంత పెద్దగా అనిపించలే.
ధనుష్ అంటే ఆది పినిశెట్టి.
ఆది పినిశెట్టి మనకు
నువ్వు ధనుష్ ఎందుకు అంటున్నావు?
సరైన సినిమాలో ధనుషే కదా వాడు.
ఓకే, అలా కూడా.
నాకు అక్కడ నుంచి ధనుష్ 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 అని దాంట్లో ఏం చేసినా యాక్టింగ్ బాగా సరిపోయింది దానికి, దీంట్లో సెట్ కాలే.
హెవీ మేకప్ అంటే ఆయన క్యారెక్టర్ సీన్ ఏమైనా హైలైట్స్ ఉన్నాయా?
కొంచెం హైలైట్సా ఏం లేవు.
ఉమ్.
అంటే సాయి కుమార్ తమ్ముడు ఉన్నాడు కదా, ఆయప్పను తగ్గించి ధనుష్ను పెంచినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంత బాగా అనిపించలే, బాగా చూడొచ్చు. అయితే అక్కడక్కడ మాటలు బాగుండయి. ఆ క్లైమాక్స్ సీన్లో గుడి ఓపెనింగ్ చేస్తాడనమాట. ఇల్లు అంటే ఏంటంటే మ్యాటరు మన హిందూ ధర్మాన్ని అన్నమాట. ఎందుకంటే ఎవడెవడో వచ్చి మన దేశం మీద దండయాత్ర చేసి గజీ మహమ్మదు, గోరీ మహమ్మదు, చెంగీజ్ ఖాన్, అట్లా అలెగ్జాండర్ కూడా మన దేశం మీదకి వచ్చి దండెత్తి జస్ట్ ఒక పిరికిడి మట్టి తీసుకుపోయినాడంట అంతే అని ఇట్లాంటివన్నీ హిస్టరీకి సంబంధించినవన్నీ ఇన్వాల్వ్ చేసి ఇంతమంది దండెత్తినా వాళ్ళ దేశాన్ని ఏం చేయలేకపోయినారు. దానికి కారణం వాళ్ళు నమ్మిన దేవుడు, వాళ్ళ ధర్మము అని చెప్పి కొంచెం బాగా హైప్ చేస్తారు. బట్ ఓకే, బాగా నిజమే కదా అంతా ఓకే, కానీ అది కొంచెం ఎక్కడో బెడ్స్ కొట్టినట్టు అనిపించింది.
టోటల్గా నీ రివ్యూ అంటే ఎలా అనిపించింది?
నా రివ్యూ అంటే ఒకసారి
ఎలా నీ ఒపీనియన్, నీ ఒపీనియన్.
నా ఒపీనియన్ అంటే నాకేం పెద్దగా బాగా అనిపించలే.
బట్ చూడొచ్చు ఒకసారి. కానీ ఇంత పెద్ద హీరో డైరెక్ట్గా ఒక హిందూ ధర్మాన్ని ఇట్లా హైలైట్ చేసి తీయడం మామూలు విషయం కాదు. ఎవరు తీయరు ఇంత ఇంత బాగా. బాలకృష్ణని అభినందించాలి, ఎందుకంటే అంత పెద్ద స్టార్డమ్ ఉండి కూడా డైరెక్ట్గా ఇంత అంటే హిందూ మతాన్ని నెత్తినేసుకొని ధర్మాన్ని బాగా ఇట్లా ముందుకు తీసుకురావడం మంచి పరిణామమే అని చెప్పుకోవాలా. అంటే పెద్ద పెద్ద హీరోలు ఇటు చేయలేరు. బాగుంది కొంతవరకు, అంటే ఒకసారి చూడొచ్చు, చూడండి. ఎందుకంటే అన్ని సినిమాల్లో ఆ ఎగిరేది దూకేది అన్నీ ఎత్తంటారు, అలా అన్నీ ఏం లేదు ఇందులో. అనవసరమైన పాటలు ఒకటి ఉంది, జాజికాయ జాజికాయ, అది అట్లా పెట్టుకోకుండా అంటే మన రాయలసీమ స్టైల్లో పంచె కట్టి దాంట్లో లెజెండా ఏంది ఏదాంట్లో పెట్టినారు, అఖండలోనే ఒకటి బాలకృష్ణ పెట్టిందిలే, అట్లాంటిది ఏదైనా మంచి పాట పెట్టింటే సరిపోయింది. ఆ జాజికాయ జాజికాయ అని అంత అనిపించలే, తగలేదు. బాగా పంచపట్ట పెట్టి నడుచుకుంటూ వచ్చేది పెట్టి దానికి ఏమంటారు టైటిల్ సాంగ్ కానీ లేదా ఏదన్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని పెట్టింటేనా అదే బాగుండు.
డబల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్ అలా దీంట్లో సేమ్.
డబల్ యాక్షనే సేమ్. మళ్ళా దాంట్లో అఖండ ఎట్లా ఎంటర్ అవుతాడో దీంట్లో కూడా అఖండ ఎంటర్ అవుతాడు. ఆ పాప కాపది వచ్చినప్పుడు ఆ పాప ఇందులో పెద్దదవుతుంది. బట్ ఫైనల్గా ఆ కోవిషీల్డ్ అదేమంటారు, ఆ వ్యాక్సిన్ ఎట్లా కనుక్కున్నారు, కోవిషీల్డ్ ఉంది కదా సేమ్ అట్టనే అదే పేరు మీద ఏదో పెట్టినారు, కానీ నాకు ఆ వ్యాక్సిన్ పేరు తెలియదు. ఆ వ్యాక్సిన్ కాపాడడం కోసం కథ జరుగుతుంది అంతా. అది కూడా కుంభమేళలో కలుపుతారు. మేము ఇటాడిని చూస్తే కుంభమేళ పోవాలంటే భయం వేస్తుంది. అంటే కుంభమేళలో కొన్ని రియల్ పిక్చర్స్ యాడ్ చేసినారు ఇందులో. దాంట్లో కుంభమేళలో వీళ్ళు చైనాతో కలిపి మణిపూర్లో హింస జరిగింది కదా, మీరు చూసే ఉంటారు మణిపూర్ హింస. అంటే అది ఉద్దేశపూర్వకంగా, అంటే అది ఈస్టర్న్ ఘాట్స్ అంటే ఏమంటారు, తూర్పు ఈస్టర్న్ ఘాట్స్ అంటే తూర్పు కనుమలు కదా, తూర్పు కనుమలు కాదు అవి ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి కదా, ఈశాన్య రాష్ట్రాలు మణిపూర్ ఇక్కడ వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు కొందరు అంటే అందరు కాదు కానీ అట చైనాకు సపోర్ట్ చేయడం కోసం కొందరు లీడర్స్ సపోర్ట్ చేస్తుంటారు కదా, అట్లా ఆ కాన్సెప్ట్ మీద పోయింది సినిమా. సో మణిపూర్లో హింస జరిగింది కదా, దాన్ని అట్లా చేసుకొని దాని వెనకాల వేరే వాళ్ళు ఉన్నారు, చైనా ఉంది అది ఉంది అని చెప్పి కొంచెం సినిమా తీసినారనమాట. చైనా ఉంది అని చెప్పేసి అట్లా ఆ చైనా వాళ్ళు అంటే మనకు ఇంతకుముందు చైనాకు ఇండియాకు గాల్వాన్ ఘర్షణ అని ఒకటి జరిగింది, మీకు గుర్తుందా లేదా? ఆ ఘర్షణ దీంట్లో పెట్టినారు. అంటే మరీ ఆ హై లెవెల్లో పెట్టలే కానీ జస్ట్ ఏదో ఘర్షణ జరిగినట్టు ఆ చైనా జనరల్ కొడుకుని మన ఇండియన్ సోల్జర్ ఒక గుద్దుతో గుద్దితే రక్తం కక్కుకొని చచ్చిపోరు అనమాట.
ఎంతమంది నా కొడుకుని చంపినారు, నా బిడ్డను చంపినారు అని చెప్పి చైనా జనరల్ ఫీల్ అవుతాడు అనమాట. ఫీల్ అయితే మళ్ళీ చైనా సైన్యంలో ఒక అతను ఉండి ఎంతమంది చంపినారు నా కొడుకుని అంటే ఒకే ఒక్క సోల్జర్ జనరల్ ఒక్క గుద్దికే చచ్చిపోయాడు నీ కొడుకు అని చెప్తాడు అది. బట్ వాళ్ళ ఇంకొక అతను అంటే ఆ జనరల్ కా ఇంకొక అతను ఉంటాడు, ఆయన వచ్చేసి ఏదో సుట్కారం అన్ని ఆంజనేయ స్వామి బొమ్మలు, భారతదేశం బొమ్మలు, అఖండ భారతదేశం అవన్నీ ఉంటాయి కదా మ్యాప్స్, అవన్నీ పెట్టుకొని భగవద్గీత చదువుతుంటాడు.
చాలు ఇంకా మొత్తం సినిమా రివ్యూ చెప్పమంటే సినిమానే చెప్పేస్తున్నావు.
నేనేం చెప్పలేలే.
చాలు చాలు.
అంటే చూడడం వేరే, చెప్పడం వేరే. చూస్తే బాగానే అనిపిస్తుంది. కాకపోతే అంత ఇల్లు 3Dలో తీసినారంట I think, అందుకేమన్నా డిఫెక్ట్ కొట్టిందేమో. అప్పుడు ఆది పురుషు కూడా అంతే కదా, 3Dలో తీసి దెబ్బ దెబ్బ అయిపోయినట్టున్నారు. అట్లా 3Dలో కాకుండా నార్మల్గా తీసింటేనే బాగుండేమో అనిపించింది నాకు. ఇంకొకటి వాయిస్ కూడా కొన్ని క్యారెక్టర్లకు సెట్ కాలే. అంటే పాప క్యారెక్టర్ చేసిన అమ్మాయి మాట్లాడేటప్పుడు వాయిస్ సెట్ కాలే. కానీ మనకు అయితే ఇట్లాంటి సినిమాలను అయితే ఎంకరేజ్ చేయాలా. బట్ చూడండి, ఒకసారి చూడొచ్చు, హ్యాపీగా పోయి చూడండి. కొన్ని కొన్నిసార్లు కొంచెం గూస్ బంప్స్ సీన్స్ ఉన్నాయి. అవి నాకు అంటే నాకు నేను చెప్పను, మీరే చూడండి, చూస్తే బాగుంటుంది. కష్టపడి తీసినారు కదా వాళ్ళ సినిమా, సో కాబట్టి చూడండి.
సరే, టికెట్ రేట్స్కి ఈరోజు నీకు ఎలా అనిపిస్తుంది?
350 రూపాయలు టికెట్ ఆన్లైన్లో మా పులివెందుల్లో. నిన్న 500 అని పోలే. అంటే ఏమంటారు, బెనిఫిట్ షోనా ఫ్యాన్స్ షోనా అది ఎత్తారు చూడు, అది 500 అంటే ట్యాక్స్తో కలిపి 50 రూపాయలు వేసుకుంటే 550 అవుతుంది. ఎందుకులే పోదాం పోదాం లేని ఈరోజు పోతే ఈరోజు 350 బొక్క. అంటే చూసినాలే బాగానే ఉంది, ఒక రకంగా పర్లే. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మనం ఎంకరేజ్ చేయాలి. మన హిందూ ధర్మం గురించి అంటే జనరల్గా మనం మాట్లాడుకుంటుంటాం కదా, ఒక ఏమంటారు ఈ మధ్య ఎక్కువగా మాట్లాడుకుంటాం కదా, సో అట్లాంటి సీన్స్ అన్ని కొన్ని యాడ్ చేసినారు. అంటే రియల్ హిందూస్కు సంబంధించి కొన్ని యాడ్ చేసినారు. ఆంజనేయ స్వామి గురించి, అమ్మవారి గురించి, వెంకటేశ్వర స్వామి, కృష్ణుని గురించి అన్నీ. వాళ్ళు చైనా వాళ్ళు మానస అదేమంటారు కైలాస ఏదో ఉంది చూడు, మనకు చైనాకు బోర్డర్లో దాన్ని పేల్చాలని చూశారు. బట్ మన బాలకృష్ణ ఆపేశాడు. మీరు కూడా చూడండి, సినిమా అయితే బాగానే ఉంది. ఎందుకంటే బాగాలే అని నేను చెప్పను, చూడండి. మోస్ట్లీ చూస్తే మంచిది, మనం ఇట్లాంటి ఎంకరేజ్ చేయాలి.